సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అదేవిధంగా జయరామన్న గారు కూడా మరి మొదటి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉండడానికి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా ప్రజలు భావిస్తున్నారు.
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ప్రతి ఒక్క ప్రజల్లో ఒక నాయకుడు మన వీరయ్య గారు అనేటువంటి ఉన్నారు.
గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా.
ఖచ్చితంగా ఎన్డీఏ ఖచ్చితంగా మీరు కూడా చిరంజీవి
చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు నివేదికలు ఈరోజు గెలిచే ఖచ్చితంగా ఈరోజు ఈ గ్రామానికి వెళ్ళాం.
దుమ్ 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 తాం ఉరికాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు స్పందన, ఆ ఓటర్లంతా ప్రజాస్పందన ఈరోజు చూస్తుంటే రాష్ట్రంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ ద్వారా వాళ్ళు ఏదైతే సంతోషంగా చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఖచ్చితంగా గేరా జయరామన్న గారు గెలుస్తారు.
టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
అదేవిధంగా మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా అవుతారని చెప్పి సభాముఖంగా అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం NETIBHARATH ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.